నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఈ రోజు మంగళవారం సాయంత్రం లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో లక్కిరెడ్డిపల్లి మండల జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నిమ్మలపల్లి పవన్ కుమార్ మరియు కూటమి నాయకుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. కూటమి నాయకులు అందరూ కలిసి మొదట కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వినాయకుడి మండపం వద్ద పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులతో కలిసి జనసేన పార్టీ లక్కిరెడ్డిపల్లి మండలం ఇన్ఛార్జ్ నిమ్మలపల్లి పవన్ కుమార్ మాట్లాడుతూ, మా ప్రియతమ నాయకులు, జనసేన అధినేత, ప్రజా నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అడుగడుగునా సామాన్యుడి పక్షం, అనువున అణువణువున సామాజిక స్పృహ, మాటల్లో పదను, చేతల్లో చేవ, జనసైన్యానికి ధైర్యం, మాటకి కట్టుబడే తత్వం, రాజకీయాల్లో విలువలకు పట్టం, స్పందించే హృదయమని, అన్ని కలిస్తే పవనిజమని, సమ్మె అభిమానుల, కార్యకర్తల, ప్రజల దీవెనలతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలి, మరెన్నో విజయ శిఖరాలను అందుకోవాలి. పాలనలో, రాష్ట్రాభివృద్ధిలో రాష్ట్ర ప్రజలకు మీరు చేసే సేవలు, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం మీరు పడే తపన మరవలేనివని తెలియజేస్తూ, మీకు మరొకసారి లక్కిరెడ్డిపల్లి మండల కమిటీ నాయకులు మరియు జనసేన సైనికుల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నామని లక్కిరెడ్డిపల్లి మండల జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నిమ్మలపల్లి పవన్ కుమార్ గారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్ఆర్పల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్ షఫీ నాయక్, రాష్ట్ర ఫారెస్ట్ బోర్డ్ డైరెక్టర్ ఎర్రగొల్ల రెడ్డయ్య, పప్పిరెడ్డి మహేశ్వర్ రెడ్డి, జనసేన వీర మహిళారెడ్డి రాణి పద్మావతి, మల్లూరి సునీత, తెలుగు యువత మండల అధ్యక్షులు కె పకీరయ్య, ఆంజనేయులు, కోల రమణ, అనగాని వెంకటరమణ, ఎన్ శివాజీ, డి అశోక్, కీలా విజయ్, కావలి ఆంజనేయులు, రామ శ్రీనివాసులు, విశ్వనాథ్, ప్రభాకర్లు తదితరులు పాల్గొన్నారు.
కౌలు రైతు భరోసా యాత్ర నిర్వహిస్తూ రైతన్నలకి అండగా ఉన్నటువంటి అపర భగీరథుడు, భవన నిర్మాణ కార్మికులకు డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో క్యాంటీన్లు నిర్వహించి చేతులొచ్చినటువంటి మహనీయుడు, మరీ ముఖ్యంగా మా లాంటి యువతకి స్ఫూర్తి ప్రదాత అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కేంద్ర కార్యాలయం వారి ఆదేశాల మేరకు వేడుకలకి దగ్గర దూరంగా, బాధ్యతకి దగ్గరగా ప్రభుత్వ ఆసుపత్రిలో సామాజిక పరిశీలన చేస్తూ పేషెంట్లని ముఖ్యంగా వారి స్థితిగతులను తెలుసుకుంటూ ఈరోజు పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమము జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దీనికి ప్రధాన కారణం జనసేనాని శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తే. మా రాజకీయమే హుందా రాజకీయ వైఖరి. రాబోయే రోజుల్లో కూడా పది మందికి సహాయం చేస్తూ ఇలాగే ఆయన ఆశీర్వాదంతో ముందుకెళ్తామని, ముఖ్యంగా రాబోయే రోజుల్లో అత్యున్నత స్థాయికి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేరుకోవాలని చెప్పని చెప్పి మేమందరూ ఆకాంక్షిస్తున్నాం. అలాగే మమ్మల్ని, ప్రజల్ని సుపరిపాలనతో అలరించే విధంగా ముందుకు సాగాలని చెప్పని చెప్పి అప్రతిహతంగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, Deputy C M happy birthday, Deputy C M Deputy C M Deputy C M Pawan Kalyan.
Happy birthday. Happy birthday. Happy birthday.